దేశవ్యాప్తంగా మహిళలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరో సంచలనాత్మకమైన పథకాన్ని జనవరి 1 నుంచి ప్రారంభించబోతుంది. ఈ పథకంలో మహిళలందరూ కూడా అర్హులే. 18 సంవత్సరాల వయస్సు దాటి ఉంటే చాలు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్లో నేరుగా 1,00,000 రూపాయలు అయితే జమ చేయబడుతుంది. సో దానికి సంబంధించి ఈ పథకం ఏంటి, పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏం డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా ఈ పథకం ద్వారా 5 నుంచి 10 కోట్ల మహిళలు అయితే లబ్ధి పొందనున్నట్లు సమాచారం అయితే ప్రాథమికంగా సేకరిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇక దీనికోసం అయితే తప్పనిసరిగా లబ్ధిదారురాలు కంపల్సరిగా మనకి ఆ రాష్ట్ర నివాసి అయి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఒక 10 మంది మహిళలు జట్టుగా ఉంటే 10 లక్షల రూపాయలు ఒకేసారి బ్యాంకులో మీరు తీసుకునే సదుపాయం కూడా కల్పిస్తుంది. దీనికి వడ్డీ ఎటువంటిది ఏమీ లేదు. డైరెక్ట్గా మీరు 1,00,000 రూపాయలు తీసుకుంటే 1,00,000 రూపాయలు మాత్రమే కట్టవలసి ఉంటుంది. సో అది కూడా 5 సంవత్సరాల పీరియడ్లో మీరు ఈ డబ్బులు అనేవి మళ్ళీ గవర్నమెంట్కి కట్టవలసి ఉంటుంది. సో ఈ పథకం ఏంటనేది చూస్తే మహిళా స్వరోజ్గార్ యోజన అనే స్కీమ్ అన్నమాట. ఈ స్కీమ్లో ఎవరైతే మహిళలు, ముఖ్యంగా ఒంటరి, వితంతు, నపుంసకులు, యాసిడ్ బాధితురాళ్ళు, ఇటువంటి వారు, నేర చరిత్ర కలిగిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పథకంలో చేర్చి వీళ్ళందరికీ కూడా ఆర్థిక పరంగా సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు కూడా సమాజంలో గౌరవంగా వ్యాపారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే లాంచ్ చేస్తోంది. ఈ పథకం ద్వారా చాలామంది మహిళలైతే లబ్ధి చేకూరుతారని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తూ ఉన్నాయి. దీంతో దేశవ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో మెయిన్గా ఎవరైతే వితంతువులు, ఒంటరి మహిళలు, విడాకులు తీసుకున్నవారు, లేదా మనకి యాసిడ్ బాధితురాలు, నేర చరిత్ర కలిగిన వాళ్ళు, ఇలా కొన్ని కొన్ని కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే మెయిన్ ప్రయారిటీగా బ్యాంకులు కూడా లోన్ ఇచ్చేందుకు ముందుకు వస్తున్నాయి. సో ఏమైనా ఒక డాక్యుమెంట్, రెండు డాక్యుమెంట్ లేకపోయినా కానీ ఆయా సంస్థల ద్వారా మీరు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మీకు ఈ లోన్స్ అనేవి శాంక్షన్ అవుతాయి. సామాన్యంగా రేషన్ కార్డు అనేది కూడా ఉండకపోవచ్చు.